Full oil వేస్తే. హాయ్ హలో అందరికీ. సింహాచలం మెట్లు ఎక్కుతుంటే మాకు ఈ గృహ కనిపించింది. ఇందులో శివుడు ఉన్నాడంట, చూద్దాం. ఈ మెట్లు చూడండి ఎలా ఉన్నాయో. కానీ శివుడిని చూడడానికి తప్పనిసరిగా వెళ్ళాలి. ఈ స్నేహితులు చూడండి, కనిపిస్తుందా? అమ్మో, కొమ్ములతో జమ్ జమ్ అని ఊపుతుంది. కనిపించిందా స్నేహిల్? సరే మెట్లయితే ఎక్కుదాం, జారి పడతానేమో. మా హస్బెండ్ చాలా తెలివిగా అక్కడ ఉండిపోయాడు, నేనే ఎక్కేద్దామని ఎక్కుతున్నా. చూద్దాం ఏమవుతుందో. చాలామంది ఎక్కుతున్నారు. హాయ్. అమ్మో మెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఫుల్ డొంకలు. అమ్మో ఫుల్ చెమటలు, చాలా ఎండగా ఉంది. ఫైనల్లీ ముందుకు వెళ్తున్నాం. ఇదిగోండి లోపల శివుడు అయితే ఉన్నాడు, కనిపిస్తుందా? గబ్బులు ఉన్నాయి, వచ్చేస్తాను నేను బయటికి. అగోండి శివుడు, మీకు కనిపిస్తున్నారా లేదా? లోపల గబ్బిలా వచ్చేస్తా.
చూసారా, అక్కడ గృహ ఉంది ఫ్రెండ్స్. ఆ గృహ లోపల చిన్న శివలింగం కూడా ఉందంట. నేనైతే చూసాను, మీరు కూడా వచ్చి చూడండి ఫ్రెండ్స్. దాచుకోవడానికే ఫ్రెండ్స్, దాచుకోవడానికే ఫ్రెండ్స్.
ఫైనల్లీ దిగిపోతున్నాం. లోపల అయితే గబ్బిలా ఉంది. శివుడి దర్శనం అయితే నేను చూసాను, మరి మీకు కనిపించిందో లేదో నాకైతే తెలియదు. దిగిపోతున్నా.
జాగ్రత్త అండి, దిగిపోతున్నారు, పడిపోతున్నారు.
అమ్మా
అక్క హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దిగలేకపోతుంది, లాగండి.
ఎండ.